నమస్తే, welcome to T V forty five news. Mushidipalli గ్రామంలో ఏవిఎన్ జూనియర్ కళాశాల జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో సేవా శిబిరం ప్రారంభమైంది. వారం రోజుల పాటు నిర్వహించబోయే కార్యక్రమాల వివరాలను ప్రోగ్రాం అధికారి చిలుకూరి ఈశ్వరరావు వివరించారు. పర్యావరణ సదస్సుకు ముఖ్య అతిథిగా పాల్గొన్న జియో వ్యవస్థాపకులు న్యాయవాది బొబ్బిలి రామకృష్ణ మాట్లాడుతూ కాలుష్య నివారణకు చెట్లు తోడ్పడతాయి, పర్యావరణ పరిరక్షణకు విరివిగా చెట్లు పెంచుదాం అన్నారు. అడవుల నరికివేతను నిలిపివేద్దాం, సామాజిక అడవులు పెంచే బాధ్యతను అందరము చేపడదామన్నారు. సదస్సు అనంతరం ర్యాలీ నిర్వహించి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో విఆర్ఓ బీకే నాయుడు, సచివాలయం సిబ్బంది టి శివకృష్ణ, జి ప్రేమ్ కుమారి, అధ్యాపకులు పి రాము, ఎం జానకి, కళాశాల ప్రతినిధి అరిగి సాయి, మాజీ పంచాయతీ వార్డు సభ్యులు పి అప్పారావు, ప్రభాస్, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
చెట్లు పెంచుదాం, ప్రకృతిని కాపాడుదాం. చెట్లు పెంచుదాం, చెప్పండి, పర్యావరణాన్ని కాపాడుదాం. చెట్లు పెంచుదాం, చెట్లు పెంచుదాం,
చెట్లు పెంచుదాం, ప్రకృతిని కాపాడుదాం.
చెట్లు పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. చెట్లు పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. చెట్లు పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. అడవుల నరికివేతను అడ్డుకుందాం. అడవుల నరికివేతను అడ్డుకుందాం. అడవుల నరికివేతను అడ్డుకుందాం. మొక్కలు పెంచుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. మొక్కలు పెంచుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. మొక్కలు పెంచుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. వృక్షో రక్షతి రక్షితః. వృక్షో రక్షతి రక్షితః. వృక్షో రక్షతి రక్షితః. Save the plants, save the universe. Save the plants, save the earth. Save the plants, save the planet. మొక్కలు పెంచుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం.
మొక్కలు పెంచుదాం, పర్యావరణాన్ని అంటే ఒకటి చెప్పిన తర్వాత మీరు చెప్పారా?
వృక్షో రక్షతి.
రక్షితః. వృక్షో రక్షతి రక్షితః. వృక్షో రక్షతి రక్షితః. Save the plants, save the universe. Save the plants, save the earth. Save the plants, save the universe. Save the plants, save the planet. Right. అమ్మ, మీరు వాటర్ వేయండి. మా ముందు మన్ను మన్ను అలా సర్దేయండి. రైట్, ఒక్క నిమిషం అమ్మ, అలా హ్యాండ్ వాష్ చేసుకోండి మీరు, అలా హ్యాండ్ వాష్ హ్యాండ్ వాష్.
ఏదమ్మా సార్ వాటర్ పోస్తారు, కొంచెం ప్లేస్ ఇవ్వండి.
మరి అర్థం ఏంటంటే మీ తలక వాటర్ వృధా పోకూడదు అనమాట. అయిపోయిందా మీ హ్యాండ్ వాషింగ్ అయిపోయిందా? మీకు కూడా కనిపిస్తున్నారు పూర్తిగాను. వృక్షో రక్షతి రక్షితః. వృక్షో రక్షతి రక్షితః. వృక్షో రక్షతి రక్షితః. Very good. Arigi Veeranaidu vocational cum general intermediate కళాశాల వారి యొక్క ఆధ్వర్యంలో, ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఏడు రోజుల సేవా శిబిరాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ నాకున్న అనుభవాన్ని కొద్దిగా మీకు తెలియజేస్తున్నానండి. నేను ఒకప్పుడు ఎన్ఎస్ఎస్ మిస్సెస్ ఏవిఎన్ కాలేజ్ విశాఖపట్నంలో నేను దానికి జనరల్ లీడర్గా నేను అవార్డు పొందాను మీ ఏజ్లో. సో సేవా శిబిరం అంటే ఎలా ఉంటుంది, మనం అక్కడ ఏ కార్యక్రమాలు చేయాలి, ఏ విధంగా కార్యక్రమాలు చేయాలి, ఒక ఆర్గనైజేషను, కోఆర్డినేషను, ఇవన్నీ కూడా మనకు తెలుస్తాయి ఈ టెన్ డేస్ కార్యక్రమంలో. మీకు ఇప్పుడు ఈరోజు వచ్చారు సచివాలయం సిబ్బంది అంతా వచ్చారు. సచివాలయం అంటే ఏంటో మీలో చాలామంది కొంతమంది తెలియదు. కొన్నిసార్లు వారి యొక్క యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ వాళ్ళ యొక్క సహకారంతో కూడా పెట్టండి.
ఎస్ సార్, కంపల్సరీ.
సో సచివాలయంలో ఏం డ్యూటీస్ చేస్తూ ఉంటారు, ఆ రెస్పాన్సిబిలిటీస్ ఏమిటి, అలాగే పబ్లిక్ వాళ్ళు ఏ విధంగా సర్వీస్ చేస్తూ ఉంటారు, అవన్నీ మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంది, దగ్గరగా ఉంది కాబట్టి, ఈ ఊరు వచ్చారు కాబట్టి. అట్లా మనం ఒక్కొక్క ఒకరోజు హెల్త్ క్యాంప్, ఇలాగా రకరకాల క్యాంప్స్ ద్వారా మనం చాలా కార్యక్రమాల గురించి మనం తెలుసుకుంటాం. స్వయంగా డాక్టర్స్ తోటి, అడ్వకేట్స్ తోటి, లేకపోతే పోలీస్ తోటి, అదేవిధంగా పంచాయతీ వారితో మనకు ఒక ఇంటరాక్షన్ అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ స్టూడెంట్స్ మధ్యలో కూడా ఎవరు నిజంగా వాలంటరీగా పనిచేస్తున్నారు, ఎవరు చేయమంటే చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు చేయటం లేదు, వాళ్ళు చేయనప్పుడు నేనే ఎందుకు చేయాలి, ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ ఇక్కడ మీకు ఎండ్ ఆఫ్ the క్యాంప్కి అన్నీ సెట్ అయిపోతాయి. మీకు తెలియకుండా మీలో ఒక టీమ్ స్పిరిట్ వస్తుంది. మీకు తెలియకుండా మీలో ఒక సమన్వయం అనేది ఎలా చేయాలి, ఒక సమన్వయంతో మనము ఒక బృందంగా ఏర్పడి ఒక టాస్క్ని మనం ఎలా పూర్తి చేయాలనేటటువంటి స్కిల్స్ అనేవి మీకు ఇక్కడ ప్రాక్టికల్గా తెలియజేయబడతాయి. అందుకు ముఖ్యంగా ఎన్ఎస్ఎస్ క్యాంప్ అనేది చాలా తోడ్పడుతుంది. నేను నిజం చెప్తున్నాను, ఆ రోజు మేము మిస్సెస్ ఏవన్ కాలేజీలో ఎన్సీసీలోని నేను సి సర్టిఫికెట్ హోల్డర్ని, ఆ గార్డ్ ఆఫ్ ఆనర్ అంటే మనం ఒక ముప్పై ఆరు మంది సెలక్షన్ చేస్తారు. ఒక చాలా మొత్తం యూనిట్కి విశాఖపట్నం జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, బొబ్బిలి ఇవన్నిటికీ కలిపి ఒక ముప్పై ఆరు మందిని తీస్తాం. ముప్పై ఆరు మందిలో నేను ఒకడిని. With gun we have done the marching. అలాగే గార్డ్ ఆఫ్ ఆనర్ ఆ ఎన్సీసీ డే రోజున అక్కడ మేము షో చేసాం. అలాగే పారాసైలింగ్ చేసాం. అప్పుడు మా ఫాదర్ సంతకం పెట్టకపోయినా సరే నేనే సంతకం పెట్టేశాను. ఆయన అడిగి అనుకోండి, ఇది కొన్ని విషయాలు మనం అట్లాగా అడ్వెంచర్ పారాసైలింగ్ చేయడం జరిగింది అప్పట్లో. ఈవెన్ ఇక మనం ఈరోజు పర్యావరణం గురించి ఒక నాలుగు నిమిషాలు చెప్పుకుందాం. పర్యావరణ పరిరక్షణ అనేది అందరి బాధ్యత, ఏ ఒక్కరిదో కాదు. ఇది రావి చెట్టు, అశ్వత్థ వృక్షం. అక్కడ సచివాలయం నేను రాగానే చూస్తాను, వాళ్ళ దగ్గర మంచి ఉసిరి చెట్టు ఉంది సచివాలయంలో. ఇక్కడ దేవాలయం దగ్గర కూడా ఉసిరి చెట్టు ఉంది. పూర్వీకులు ఇలాగా తులసి మొక్కని, ఉసిరి చెట్టుని, అదేవిధంగా కొన్ని కొన్ని మంచి దేవత వృక్షాలు అంటాం మనం వాటిని. అవేంటవి జమ్మని, తర్వాత అదేవిధంగా మారేడు, ఇలా కొన్ని చెట్లు మనం పరిరక్షించాలి. వాటికి ఉన్నటువంటి ఔషధ విలువల ద్వారా వాటికి ఆ గుర్తింపు, ఆ ప్రాధాన్యత ఇవ్వబడింది. ఈ అశ్వత్థ వృక్షం అంటాం మనం దీన్ని, రావి చెట్టు. వృక్షాల్లో నేను అశ్వత్థ వృక్షాన్ని అంటాడు భగవద్గీతలో శ్రీకృష్ణుడు. అలా ఎందుకు తనను తను అలా పోల్చుకున్నాడు? కారణం ఏమిటి? ఈ రావి చెట్టు నుండి మనకు అధిక శాతం ఆక్సిజన్ వస్తుంది. అది దీని తాలూకా గొప్పతనం. కాబట్టి ఈ రావి చెట్టుని మనం కాపాడుకోవాలి. అదేవిధంగా మనం గమనించండి, దేవాలయంలో కార్తీక మాసంలో చాలామంది ఏం చేస్తారు, ఆ రావి వేప చెట్టు ఎక్కడైతే ఉంటుందో, ఏ దేవాలయాల దగ్గర ఉన్నాయో వాటి చుట్టూ కూడా దారాలు కడతారు. దారాలు కట్టి చుట్టూ కూడా ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ తిరుగుతూ ఉంటారు కొంతమంది అమ్మాయిలు. ముఖ్యంగా కొన్ని సెంటిమెంట్స్ అనుకున్నది జరుగుతుంది లేదా ఇలా రకరకాలు. అవన్నీ తర్వాత ముందు మనం ఆరోగ్యంగా ఉంటే కదా మనం ఏదైనా సరే మనం అనుభవించగలం, అవునా కదా? ఆరోగ్యం లేనప్పుడు మన దగ్గర కోటి రూపాయలు ఉన్నప్పటికీ కూడా మనం దాన్ని సద్వినియోగం చేసుకోలేము. First health. Health అందుకే ఏమంటారు, హెల్త్ is wealth. ఆ రావి చెట్టు కింద మీరు చుట్టూ తిరిగినట్లయితే ఏమవుతుంది, మీకు ఆక్సిజన్ సప్లై బాగా ఎక్కువ అవుతుంది. మీకు ఏదైనా సరే అలజడి ఉన్నా, ఒత్తిడి ఉన్నా సరే అదంతా కూడా తొలగిపోతుంది. ప్రశాంతంగా మీ మనసు ఉంటుంది. ఆరోగ్యం, వాకింగ్, చుట్టూ వాకింగ్ కదా చేసేది, హా దానివల్ల ఏమవుతుంది, హార్ట్ బాగా పనిచేస్తుంది. ఇవన్నీ అందులో ఆరోగ్యపరంగా నియమాలు ఇవన్నీ కూడా. మరి వేప చెట్టులో అన్ని బెరడు, గింజలు, ఆకులు, మొత్తం ప్రతీది కూడా ఆ వేర్లు అన్నీ కూడా మనకు ఔషధాల్లో ఉపయోగిస్తారు. అందువలన ఆ యొక్క వేప చెట్టుకి చాలా ప్రాధాన్యత ఇవ్వబడింది. అందుకని మనం దాన్ని ఏం చేస్తున్నాం, అమ్మవారిగా పూజిస్తున్నాం. ఈ రావి చెట్టుని అమ్మ, ఆ తర్వాత వేప చెట్టుని కలిపి దేవాలయాల్లో మనము పెంచుతున్నాం. కనీసం ఆ రకంగా అయినా సరే రక్షించబడతాయని. ఇప్పుడు మేము వచ్చినప్పుడు ఈ ఒకప్పుడు ఇదంతా అడవిగా ఉండేది. ఈరోజు హైవే డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో పక్కన చెట్లు అన్నీ కూడా తీసేశారు. కానీ అదే దారిలో ఒక దగ్గర వేప చెట్టు ఉంది. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళలేదు ఎవరు కూడా. ఆ చెట్టు చుట్టూ కూడా మళ్ళా ఒక ఆ చెడి లాంటిది కట్టి దాన్ని పూజిస్తున్నారు ఈ ఈ రూట్లోనే. మరి అదేవిధంగా ఒక అన్నీ తీసేశారు. తీసేసిన తర్వాత ఒక ఇష్యూ అయితే నేను గమనిస్తే అక్కడ ఉన్నటువంటి అన్ని చెట్లు తీశారు, కానీ ఒక రావి చెట్టును మాత్రం వాళ్ళు తీయలేదు.
సెంటిమెంట్ ఫీల్ అయ్యారేమో ఆ కలప వ్యాపారస్తులు, దాని జోలికి వెళ్ళలేదు వాళ్ళు. అంటే ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, రావి చెట్టు అనేది మనం సంరక్షించ సంరక్షిస్తున్నాం. ప్రజల్లో దాని పట్ల భక్తి భావన ఉంది కాబట్టి దాని జోలికి ఎవరు వెళ్ళటం లేదు. నేను అంటాను, ఒక రావి చెట్టే కాదు, ప్రతి చెట్టు కూడా మనకు ఆక్సిజన్ ఇస్తుంది కాబట్టి మనం అన్ని చెట్లను కూడా మనం కాపాడుకోవాలి. పొరపాటున ఎప్పుడైనా అభివృద్ధి పేరుతోటి మనము ఏదైనా సరే చెట్టు తీయవలసి వస్తే ఆ స్థానంలో కనీసం పది మొక్కలను నాటి వాటిని తిరిగి సంరక్షించాలి. చెట్టు తీయడం సులభమే, మళ్ళీ ఆ చెట్టు ఆ స్థాయికి ఎదగాలంటే చాలా కాలం పడుతుంది. ఇప్పుడు పంచాయతీ సచివాలయం ఉంది, అక్కడ మామిడి చెట్టు ఉంది, దానికి ఖచ్చితంగా కాయలు కాస్తుంది. కాయలు కాస్తున్నాయండి. మరి అలాగా ఆ కాయలు కాసే స్థాయికి ఒక చెట్టు రావాలి అంటే ఎంతకాలం పడుతుంది? మనం ఈరోజు మొక్క నాటుతాం, కానీ ఆ మొక్క వెంటనే ఎదిగిపోదు కదా, ఒక టైం పడుతుంది. అందుకనే ఖచ్చితంగా ఉన్న చెట్లను మనం కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఎండ ఉంది, స శీతాకాలం అడిగాను మీకు ముందు, మనం నిలబడగలరా కొంచెంసేపు అని, అవునా కదా? ఎందుకని కాలం మారింది, శీతాకాలం కూడా వేసవికాలం మూడు అయిపోయింది. ఇది అంటే వేసవికాలం వన్, వేసవికాలం టూ, వేసవికాలం త్రీ కింద నడుస్తుంది ఇప్పుడు అంతా కూడా. ఈ కాలాలన్నీ కూడా మారిపోతున్నాయి. వింటర్లో కూడా బాగా ఉక్కబడుతుంది, చెమటలు పడుతున్నాయి, అవునా కదా? అది కారణం అంటే ఏమంటే ఉష్ణోగ్రతలో మార్పులు వచ్చేసాయి, గ్లోబల్ వార్మింగ్ బాగా పెరిగిపోయింది, భూతాపం బాగా పెరిగిపోయింది, ఓజోన్ పొరకి పెద్ద రంధ్రం ఏర్పడింది. అది కొన్ని వేల కిలోమీటర్ల మేర రంధ్రం ఏర్పడింది. దాని కారణంగా ఏమవుతుంది, భూమి మీద అల్ట్రావైలెట్ రేస్ నేరుగా పడుతున్నాయి. ఆ నేరుగా పడడం కారణంగా కొన్ని చోట్ల మెలనోమా క్యాన్సర్ వ్యాధులు ప్రబలుతూ ఉన్నాయి. ఈ తాపం కారణంగా హిమాలయాలు వంటి పర్వతాలు, అదేవిధంగా అంటార్కిటికా ప్రాంతంలోని ఆ మంచంతా కరిగిపోతుంది. ఆ కరిగిన మంచంతా కూడా ఏమవుతుంది, తిరిగి నదుల గుండా పోయి సముద్రంలో కలుస్తుంది. సముద్రంలో కలిస్తే ఏమవుతుంది, సముద్రం తాలూకా నీటి మట్టం తగ్గుతుందా పెరుగుతుందా? పెరుగుతుంది. భూమి భూమి కంటే అది ఎత్తుగా వస్తే ఏమవుతుంది, భూమి అప్పుడు జలప్రలయం, ఎక్కడికి భూమి మిగలదు అనమాట. ఇవన్నిటికీ కారణం ఏంటంటే మనం చేసేటటువంటి డిఫారెస్టేషన్. సామాజిక అడవులు పెంచడం కోసం ప్రయత్నం చేయాలి. మీ పొలాల్లో చాలామంది పని చేయడానికి కష్టం అయిపోతే ఈ రోజుల్లో ఏమవుతుంది, కొబ్బరి తోటలు వేసేస్తున్నారు. పంట పండించలేక మనుషుల సత్తువ తగ్గిపోయింది. కారణం ఈ యొక్క పర్యావరణంలో మార్పులు జరగడం, ఆహారం కల్తీ అవ్వడం. ఎక్కడైతే గరువులు ఉంటాయో, ఎక్కడైతే మనం వరి పండించలేమో అలాంటి చోట మీరు నీలగిరి, టేకు, సరుగుడు లాంటి మొక్కలు నాటండి. రాబోయే రోజుల్లో మీకు ఆర్థికంగా అది ఉపయోగపడుతుంది. మళ్ళీ వాటిని మళ్ళీ మనం నరికినప్పటికీ మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ అవి కొత్తగా పుట్టుకొస్తాయి. ఆ కాండం నుండి మళ్ళీ తిరిగి పుట్టుకొస్తాయి. ఇలా మనము డిఫారెస్టేషన్ని మనం అరికట్టవచ్చు, సోషల్ ఫారెస్టేషన్ని మనం డెవలప్మెంట్ చేయవచ్చు. ఏమండి అది ఒకసారి చెప్దామండి అందరం కలిపి. వృక్షో రక్షతి రక్షితః, వృక్షో రక్షతి రక్షితః, వృక్షో రక్షతి రక్షితః. Save the plants, save the universe, save the plants, save the earth, save the plants, save the country.
Thank you for giving this opportunity.